హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఈరోజు అయితే ఒక మంచి గుడ్ న్యూస్తో వచ్చాను. ఈ గుడ్ న్యూస్ ఏంటో మీకు చివరిలో చెప్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా సంతోషాన్ని మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే ఈ వీడియో అయితే చేస్తున్నాను. మార్నింగ్ లేచి గబగబా రెడీ అయిపోయి ఇంటికైతే వెళ్తున్నాము. దానికోసం ఫస్ట్ మేము మెట్రో అయితే ఎక్కాము. మెట్రో ఎక్కి జేబీఎస్లో అయితే దిగాము. జేబీఎస్లో దిగి నడుచుకుంటూ బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోయాము. తీరా మా దరిద్రం చూస్తే క్రిస్మస్ కదా, సో ఒక్క బస్సు కూడా లేదు. చాలాసేపు వెయిట్ చేస్తుండగా ఒక బస్సు అయితే వచ్చింది. ఎక్కేసి కూర్చున్నాము. ఇంకా మేము మార్నింగ్ అసలు ఏం తినలేదు, పాపం మా ఖుషి కూడా ఏం తినలేదు. సరే అనేదో బిస్కెట్ ప్యాకెట్ కొనిస్తే తినుకుంటూ కూర్చుంది. ఇంకా తినే మా హస్బెండ్ వీడియో తీస్తున్నా అంటే తెగ నవ్వేస్తున్నాడు. ఇంకా చాలా వర్షం అయితే పడింది. వర్షంతో పాటు ఇంకా మంచు, చాలా చలి చలి చాలా విపరీతంగా అయితే పెట్టిపోయింది. ఇంకా ఒక దగ్గర అయితే బస్సు ఆపేశాడు. ఇంకా నేను మా ఆయన అయితే వేడి వేడిగా టీ అయితే తాగాము. ఇక్కడ మా ఖుషి ఏం చేయాలో తనకి ఏం అర్థం అవ్వలేదు అసలు. ఇంకా వేడి వేడిగా మేమైతే టీ తాగేసాం. ఇక్కడ నాకు మా ఖుషి కన్వర్సేషన్ జరుగుతుంది. తనేమో నేను తాగుతా తాగుతా అంటుంది. మరి తది తనకి ఇచ్చేది కాదు కదా, సో వాటర్ అయితే తాగిపించి తనకి కూల్ చేశాను. బట్ అయినా సరే తను వినట్లేదు, నాకు కావాలి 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 అంటుంది. సరే అనేసి ఇంకా తనకి ఇవ్వలేదు ఏమో, ఓన్లీ వాటర్ అయితే ఇచ్చేసాము. ఇంకా బస్ ఎక్కి కూర్చున్నాము. అలా కూర్చుండిపోయేలోపు మా కరీంనగర్ అయితే వచ్చేసింది. హైదరాబాద్లో ఉంటాం కానీ బట్ కరీంనగర్ అయితే మేము చాలా మిస్ అవుతాం. కరీంనగర్ అంటే మాకు అదొక ఎమోషన్. కరీంనగర్లో ఉంటే చాలా అనిపిస్తుంది, బట్ తప్పని పరిస్థితి హైదరాబాద్లో ఉంటున్నాం. ఇంకా బస్ స్టాండ్లో దిగేసి ఆటో పట్టుకొని అయితే హాస్పిటల్కి వెళ్ళిపోయాము. ఎందుకో ఇప్పుడు చెప్తా మీకు. ఇదే గవర్నమెంట్ హాస్పిటల్ ఎంసీహెచ్. సో లోపలికి అలా వెళ్ళిపోయామా లేదో అక్కడ నా అల్లుడు, మా అన్నయ్య కొడుకు, ఆఫ్టర్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత మా ఇంట్లో ఒక చిన్న బాబు వచ్చాడు. అది నేను మాటలు చెప్పలేనంత సంతోషం. నాకు మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నా. నాకు పుట్టినప్పుడు నేను అంతే సంతోషపడ్డాను, బట్ వారసుడు అంటే అదో రకమైన ఫీలింగ్ కదా, నాకు అలా అనిపించింది. ఇంకా తనే మా అన్నయ్య, ఇంకా తను మా మమ్మీ, ఇంకా తను మా హస్బెండ్. ఇంకా హాస్పిటల్ నుంచి అయితే మెల్లిగా ఇంటికైతే వెళ్ళిపోయాము. చాలా చలి ఉండిపోయింది అసలు. పాపం ఆ చలిలోనే కుషిని తీసుకొని అయితే ఇంటికి వెళ్ళిపోయా. ఇంటికి వెళ్ళిపోయి ఫ్రెష్ అప్ అయిపోయి కాస్త తినేసి.